చెప్పున్నాను. నా పేరు రేణుక సార్, బుడిగి రేణుక శ్రీనివాసరెడ్డి. ఇప్పటి వరకు మాట్లాడిన వ్యక్తి బుడిగి శ్రీనివాసరెడ్డి. నాకు 2018లో వీళ్ళిద్దరు పుట్టారు, కవల పిల్లలు ఇద్దరు. నాకు 2013 మే 12వ తారీఖున నా భర్తతో పెళ్ళయింది. జొన్నవాడ దొడ్ల డైరీ ఆపోజిట్లో మా పెద్దలు కుదిర్చి చేశారు. మా డాడీకి క్యాన్సర్ వచ్చి లాస్ట్ స్టేజ్లో మేము నలుగురం ఆడపిల్లలము. వాళ్ళకి మా అమ్మ బడ్డన్ అవుతుందని చెప్పి మా నాన్న చేశారు. అప్పటి నుంచి ఆ రోజు మీడియా వాళ్ళు వచ్చి గొడవ జరిగినప్పటి నుంచి నన్ను ఇలాగే టార్చర్ చేస్తున్నారు. పెళ్ళి చేసుకోలేదు అన్నట్టుగా, లీగల్గా కాదు అన్నట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు నేను తను చెప్పిన మాటకి నేను ఎక్స్ప్లెయిన్ ఇవ్వాలనుకుంటున్నాను మేడం. తను ధీరజ్ అని చెప్పారు కదా, నేను ఏదో సంబంధం పెట్టుకున్నానని, దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ ఇస్తానండి. నేను చాలా మంది లాయర్ల దగ్గరికి వెళ్ళాను. నాకు ఇలా నా భర్త నన్ను భార్యను కాదంటున్నాడు, నాకు నా పిల్లలకి మంత్లీ ఏమి ఇవ్వట్లేదు, తను వేరే వాళ్ళతో ఇలా ఉంటున్నారని చాలా మంది తిరిగాను. కానీ నాకు రఘునాథ్ సార్ అనే సార్ చాలా మంచి వ్యక్తి అండి. ఆ సారు మా అమ్మ వాళ్ళకి తెలుసు, ఇంటెలిజెన్స్లో ఉంటారు. ఆ సారు సలహా అడిగితే ఒక లాయర్ని చెప్పారు. ఆ సారు మల్రెడ్డి సార్ గారు. వెళ్ళాను.
ఇప్పుడు మీరు మాట్లాడారు.
అసలు కానే కాదు మేడం. ఇప్పుడు ఒక క్లయింట్ అడ్వకేట్ దగ్గరికి వెళ్తే అది వేరేలాగా అవుతుందా మేడం? ఇప్పుడు ఫస్ట్ భార్యను అలాగే బ్లేమ్ చేసి పంపించారు, సెకండ్ భార్యను అలాగే బ్లేమ్ చేసి పంపించారు. కావాలంటే మీరు ఎంక్వైరీ చేయండి, కానీ ఎలా వదిలించుకోవాలా అనే దానికి ఏ ప్రాసెస్ తెలియక ఒక మంచి అమ్మాయిని తెచ్చుకొని ఇలా మొత్తం చేపించుకుంటారు. వాళ్ళ అక్కలకి చేపించుకుంటారు, అమ్మగారికి. రీసెంట్ గా ఒక ఆడబిడ్డ చనిపోయింది, వాళ్ళందరికీ చేశాను మేడం నేను. అన్ని చేపించుకొని ఇప్పుడు ఇంకొకరు ఎవరైనా దొరికితే వాళ్ళ దగ్గర నుంచి వదిలించుకునే దానికి ఇలా బ్లేమ్ చేసి వచ్చిన వాళ్ళందరినీ పంపిస్తుంటారు. ఇది ఎక్కడ కరెక్ట్ అని చెప్పండి నాకు. తను ఇల్లీగల్ మొత్తం అన్ని నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నేను ఇస్తాను మీ అందరికీ. తను ఆ వర్షంలో వెళ్తున్నాడని నేను అలా అంటే ఎలా మేడం? నాకు ఇప్పుడు అతను వాయిస్ ఉంది, వాయిస్ పెట్టారు కదా, దానికి నాకు ప్రూఫ్ చేయాలి మొత్తం, అది నేనే అని నాకు ప్రూఫ్ చేస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను.
వాయిస్ మీది కాదంటారా?
నాది కాదు. వాళ్ళిద్దరు ఏదో డిస్కస్ చేసుకుంటే అసలు అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు. అలాంటప్పుడు నన్ను ఎందుకు మధ్యలోకి లాగుతారు? అది నా పైన ఎందుకు బ్లేమ్ చేస్తారు చెప్పండి?
ఆ వాయిస్ మీది కదా?
కాదు, నాది కాదండి. ఇప్పుడు ఆ వాయిస్ అసలు నాది కాదు.
ఆ మేల్ పర్సన్ ఉన్నారు కదా, ఆ మేల్ పర్సన్ ఎవరు?
నా ముందుగా ఉన్న అడ్వకేట్ అండి, ముందుగా నాకు ఫస్ట్ ఉన్న అడ్వకేట్.
ఇప్పుడు ఆ అడ్వకేట్ ఆ అమ్మాయి మాట్లాడుకునేది మీ గురించే?
నాది కాదండి, కాదు, నా గురించి కాదు.
మీ గురించి కాదా?
వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు, దాన్ని ఇప్పుడు నన్ను ఇంట్లో నుంచి పంపించేదానికి, నన్ను బ్లేమ్ చేసేదానికి ఇప్పుడు ఎలాగ వెళ్ళాలని, నేను నన్ను పంపించేయాలనే దారి దొరికి ఈ దారి చూసుకొని నన్ను నా పిల్లల్ని బయట దోయాలని చూస్తున్నారు.
ఓకే.